Good evening, welcome to ఊరు వాడ. వికారాబాద్లో అధికారులపై దాడిని ఖండించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కొడంగల్లో కావాలనే బీఆర్ఎస్ అలజడి సృష్టిస్తుందన్నారు. కేటీఆర్ కేసుపై దృష్టి మరచే మరల్చేందుకే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని కేటీఆర్పై ఆరోపించారు. దాడుల వెనుక ఎంతటి వారున్నా తప్పించుకోలేరన్నారు మంత్రి.
అధికారులపై దాడులు సరికాదన్నారు మంత్రి శ్రీధర్బాబు. ప్లాన్ ప్రకారమే దాడి జరిగిందన్నారు. హింసకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. లగచర్ల ఘటనలో రాజకీయ కుట్రున్నట్లు చెప్పారు. ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపే హక్కు అందరికీ ఉంటుందన్నారు. కానీ దాడులకు పాల్పడడం క్షమించరాని నేరమన్నారు.
వికారాబాద్ లగచర్లలో అధికారులపై దాడిని ఖండించింది ఉద్యోగుల జేఏసీ. దాడులకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ డీజీపీని కలిసి వినతిపత్రం అందజేసింది. జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు ఉద్యోగులు.
ఫార్మా కంపెనీలతో సీఎం రేవంత్ కుమ్మక్కయ్యారని ఆరోపించారు బీజేపీ
ఇంట్లోనే మష్రూమ్ ఫార్మింగ్ చేస్తూ ఎనిమిది లక్షలు సంపాదిస్తున్నారు మహేష్ గారు. ఈ మహేష్ గారి నుంచి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నేత చింతల రామచంద్రారెడ్డి. పట్టా భూముల్లో ఫార్మా కంపెనీ ఎందుకు అని ప్రశ్నించారు. ఫార్మా కంపెనీకి రైతుల భూములు కట్టబెట్టడం సరికాదన్నారు. రైతుల జీవితాలతో కాంగ్రెస్ చెలగాటమాడుతోందని విమర్శించారు. నిన్న జరిగిన దాడి అధికారులపై కాదు, ప్రభుత్వంపై దాడిగా అన్నారాయన.
కాంగ్రెస్ చేస్తున్న ప్రతి పనిని విమర్శించడం బీఆర్ఎస్ కి అలవాటుగా మారిందన్నారు అద్దంకి దయాకర్. కులగణనను అడ్డుకోవాలని చూస్తుందన్నారు. సమగ్ర కులగణనతో సామాజిక ఆర్థిక స్థితిగతులు తెలుసుకోవచ్చన్నారు. కులగణనతో బీఆర్ఎస్ బండారం బయటపడుతుందని కేటీఆర్, హరీష్ వ్యతిరేకిస్తున్నారని ఆరోపించారు.
వికారాబాద్ జిల్లాలో ఫార్మా కంపెనీ ఏర్పాటును విరమించుకోవాలని సీఎం రేవంత్ కు సూచించారు ఎంపీ డీకే అరుణ. సొంత నియోజకవర్గ ప్రజల ఆవేదనను సీఎం అర్థం చేసుకోవాలని కోరారు. రైతులు భూములు కోల్పోయిన బాధలో ఆవేశపడినట్లు చెప్పారు. దాడి వెనుక సూత్రధారులుంటే కఠినంగా శిక్షించాలన్నారు.
తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై హైకోర్టు విచారణ ముగిసింది. సుదీర్ఘంగా సాగిన ఇరు పక్షాల వాదనలు విన్న ధర్మాసనం తీర్పుని రిజర్వ్ చేసింది. గతంలో నెలలోపు అనర్హతపై తేల్చాలంటూ స్పీకర్కి సూచించింది సింగిల్ బెంచ్. ఆ తీర్పుపై అసెంబ్లీ సెక్రటరీ డివిజన్ బెంచ్కి వెళ్లడంతో కేసు విచారించి తీర్పుని రిజర్వ్లో పెట్టింది.
కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో భేటీ అయ్యారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాష్ట్రాల విద్యుత్ శాఖ మంత్రుల సమావేశంలో మనోహర్ లాల్ తో చర్చించారు. నిన్న కేటీఆర్ ఖట్టర్ను కలిసి అమృత్ టెండర్లపై ఫిర్యాదు చేయడం, ఇవాళ భట్టి విక్రమార్క ఖట్టర్ను కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది.
అమరావతిలో ఎన్డీ లెజిస్లేటివ్ పార్టీ సమావేశమైంది. ఈ భేటీకి A P C M Chandrababu, deputy C M Pawan Kalyan, Vishnukumar హాజరయ్యారు. రేపటి నుంచి తిరిగి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టే బిల్లులపై చర్చించారు. అసెంబ్లీకి రాకుండా మొండికేసిన ప్రధాన ప్రతిపక్ష వైఖరిపైన కూడా ప్రస్తావన వచ్చింది.
ఏపీ ఎమ్మెల్యేల వర్క్షాప్ లో కీలక సూచనలు చేశారు సీఎం చంద్రబాబు. సభలో ప్రతిపక్షం లేదని అనుకోవద్దన్నారు. వాళ్లకు బాధ్యత లేకున్నా ప్రభుత్వానికి బాధ్యత ఉందన్నారు. ఎమ్మెల్యేలు నిరంతరం నేర్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వం తెచ్చే బిల్లులు, పాలసీలపై అధ్యయనం చేయాలని సూచించారు.
ఏపీ మాజీ సీఎం జగన్తో భేటీ అయ్యారు సోషల్ మీడియా కార్యకర్త ఇంటూరి రవికిరణ్ భార్య సుజన. అరెస్టుల పేరుతో పోలీసుల తీరును జగన్కు వివరించారు. ఆమె ఆవేదనను విన్న జగన్ ధైర్యంగా ఉండాలని భరోసానిచ్చారు. వచ్చేది వైసీపీ ప్రభుత్వమే అన్నారు. అక్రమ అరెస్టులపై కూటమి సర్కారుకు ప్రజలే తగిన బుద్ధి చెప్తారన్నారు మాజీ సీఎం.
వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను కూటమి సర్కార్ వేధిస్తోందన్నారు వైవి సుబ్బారెడ్డి. రెండు వారాల్లో యాభై ఏడు మందిని అరెస్ట్ చేసి అక్రమంగా బంధించారని ఆరోపించారు. పద్నాలుగు మంది అరెస్టు మాత్రమే చూపించారన్నారు. మిగతా వారు ఎక్కడున్నారో కూడా చెప్పడం లేదన్నారు. ప్రజాప్రతినిధులు కూడా నియోజకవర్గాల్లో తిరగలేని దుస్థితి నెలకొందన్నారు. అక్రమ అరెస్టులపై ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేశామన్నారు.
ఏపీలో సోషల్ మీడియా పోస్టులపై కార్యకర్తలను జైళ్లకు పంపడం దారుణమన్నారు మాజీ ఎంపీ బుట్టా రేణుక. ప్రతి రాజకీయ పార్టీకి సోషల్ మీడియా అనేది ప్రధాన విభాగమన్నారు. వ్యక్తిగతంగా విమర్శిస్తూ పోస్టులు పెడితే అరెస్ట్ చేయొచ్చన్నారు. పార్టీ విషయాలపై పోస్టులు పెడితే అరెస్టులు ఎందుకని ప్రశ్నించారు.
సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీసులకు ఫిర్యాదు అందింది. C M Chandrababu, deputy C M Pawan, మంత్రి లోకేష్ పై సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టారంటూ రైతు సంఘం నేతలు ఫిర్యాదు చేశారు. వర్మపై కేసు నమోదుకు డిమాండ్ చేశారు.
ఏపీలో ఆరు కార్పొరేషన్లకి డైరెక్టర్లని నియమించింది ప్రభుత్వం. ఒక్కో కార్పొరేషన్కి పదిహేను మంది డైరెక్టర్ల చొప్పున మొత్తం తొంభై మందిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆరు కార్పొరేషన్లలో ప్రతి కార్పొరేషన్కి ఇద్దరు జనసేన, ఓ బీజేపీ నేతకి డైరెక్టర్గా అవకాశం కల్పించింది.
ప్రకాశం జిల్లా వెలిగొండ ప్రాజెక్టును పాలకులు పట్టించుకోలేదన్నారు సిపిఎం నేత బివి రాఘవులు. ప్రాజెక్టు సొరంగ మార్గాన్ని సందర్శించి మాట్లాడారు. ఇప్పటికైనా ప్రాజెక్టు నిర్వాసితులకు are and are package ఇవ్వాలన్నారు. బడ్జెట్లో ప్రాజెక్టుకు మూడు వందల తొంభై నాలుగు కోట్లు కేటాయించడం సిగ్గుచేటన్నారు. ముంపు గ్రామాల్లో పద్దెనిమిదేళ్లు నిండిన యువతకు ఉద్యోగ అవకాశాల్లో కట్ ఆఫ్ డేట్ పెంచాలన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయని ఆరోపించారు సిపిఎం నేతలు. బడుగు బలహీన వర్గాలను ఆదుకోవడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయన్నారు. కార్మికుల పక్షాన పోరాడేది కేవలం సిపిఎం మాత్రమే అన్నారు. ప్రజా సమస్యలపై పోరాటానికి సిద్ధం కావాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఖమ్మం జిల్లా వైరాలో జరిగిన మహాసభల సందర్భంగా భారీ ప్రదర్శన చేశారు.
తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ములుగు జిల్లాలో పోలీసులు అలర్ట్ అయ్యారు. మావోయిస్ట్ యాక్షన్ టీం రంగంలోకి దిగిందన్న సమాచారంతో అడవంతా గాలిస్తున్నారు. వెంకటాపురం, వాజేడు, ఏటూరు నాగారం పోలీసులు గోదావరి తీరు ప్రాంతాన్ని జల్లెడ పడుతున్నారు. రాష్ట్ర సరిహద్దుల్లో ముళ్లకట్ట బ్రిడ్జ్ దగ్గర విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. చాలా రోజుల తర్వాత బంగారం ధరలు కాస్త దిగొచ్చాయి. ఇవాళ ఒక్కరోజే పది గ్రాముల బంగారంపై పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు తగ్గింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల రెండు వందల తొంభై రూపాయలకు చేరుకుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పలుకుతోంది.
కేసులకి భయపడి కేటీఆర్ ఢిల్లీకి వెళ్లారన్న మంత్రుల విమర్శలని కొట్టిపారేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీ కుమ్మక్కయ్యాయని ఆరోపించారు. వికారాబాద్ దాడి ఘటనలో బీఆర్ఎస్ వారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారని నిలదీశారు.
తెలంగాణలో కుటుంబ సర్వేపై మల్కాజ్గిరి బీజేపీ కార్పొరేటర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సర్వే పేరుతో హిందువులను ముస్లింలుగా, ముస్లింలను హిందువులుగా మార్చే ప్రయత్నం జరుగుతోందన్నారు. ఓసీలను బీసీలుగా మార్చే కుట్ర సాగుతున్నట్లు ఆరోపించారు.
ఐఐటి రామయ్యకు పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వాలని కేంద్రాన్ని కోరారు కాంగ్రెస్ నేత కపిలవాయి దిలీప్. వేలాది మంది విద్యార్థులను ఇంజనీర్స్ గా తీర్చిదిద్దిన ఘనత రామయ్యకే సొంతమన్నారు. ఆయన బతికుండగానే పద్మవిభూషణ్ పురస్కారం అందించాలని కోరారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు పంపేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
కాకినాడ జిల్లాలో ఓ మీ సేవా సెంటర్లో మాజీ సీఎం జగన్ ఫోటోతో సర్టిఫికెట్లు జారీ చేస్తున్నారు. ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉన్న ప్రభుత్వం మారి మూడు నెలలైనా ఇప్పటికీ జగన్ ఫోటోను తొలగించలేదు. తహసీల్దార్ డిజిటల్ సంతకాలతో సర్టిఫికెట్లు జారీ అవుతున్నా పట్టించుకునే నాథుడే లేకుండా పోయాడు. బ్యాక్ టు ఊరువాడ. రైతు రుణమాఫీపై విమర్శించిన హరీష్ రావుకు కౌంటర్ ఇచ్చారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. బీఆర్ఎస్ హయాంలో రుణమాఫీ చేసిందే లేదన్నారు. వేములవాడ ఆలయానికి రూపాయి కూడా ఇవ్వలేదన్నారు. తాము అధికారంలోకి వచ్చాక యాభై కోట్లు విడుదల చేసిన సంగతి గుర్తు చేశారు. ఆలయానికి వంద కోట్లు ఇస్తానంటూ ప్రగల్భాలు పలికిన కేసీఆర్ మాటలపై హరీష్ ఏం చెబుతారని ప్రశ్నించారు.
తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. నలుగురు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలకి నోటీసులు ఇచ్చారు. వీరిలో ఉమ్మడి నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాలకు చెందిన మాజీ ఎమ్మెల్యేలు సైతం ఉన్నారు. విచారణలో వారిచ్చే సమాధానం ఆధారంగా మరికొందరికి కూడా నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది.
వికారాబాద్ జిల్లా కలెక్టర్తో పాటు అధికారులపై దాడి ఘటనలో పోలీసులు కేసు నమోదు చేశారు. యాభై ఐదు మందిపై బోమ్రస్పేట పోలీసులు two twenty six two three twenty four four సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. బీఆర్ఎస్ నేత సురేష్ తో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి నలభై రెండు సార్లు మాట్లాడినట్లు చెప్తున్నారు. సురేష్ కోసం నాలుగు బృందాలతో గాలిస్తున్నారు పోలీసులు.
వికారాబాద్ జిల్లా కలెక్టర్పై దాడిని తీవ్రంగా ఖండించారు భువనగిరి ఎంపీ చామకూరి కిరణ్. ఇలాంటి ఘటనలు దురదృష్టకరమన్నారు. ఈ దాడి వెనుక రాజకీయ కోణం స్పష్టంగా కనిపిస్తుందన్నారు. ముందస్తు ప్లాన్ ప్రకారమే అధికారులపై దాడి జరిగిందని ఆరోపించారు. దాడికి పాల్పడిన వారిపై చట్టం అవసరమైన చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు.
వికారాబాద్ జిల్లా అధికారులపై దాడి దురదృష్టకరమన్నారు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్. బీఆర్ఎస్ నేత సురేష్ ఉద్దేశపూర్వకంగా కలెక్టర్ను తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. అధికారులపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు ఎమ్మెల్యే.
వికారాబాద్లో అధికారులపై దాడి ఘటనపై స్పందించారు కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి. పోలీసులు అరెస్ట్ చేసిన యాభై ఐదు మంది అమాయక రైతులని వెంటనే విడుదల చేయాలని కోరారు. పేద రైతులపై కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలని ఎందుకు టార్గెట్ చేశారని నిలదీశారు. సురేష్ అనే వ్యక్తి వెనుక బీఆర్ఎస్ ఉందని చెప్పడం సరికాదన్నారు.
కొడంగల్ కొలిమిలా మారిందన్నారు R S Praveen Kumar. Pharma company కొడంగల్లో ఎందుకు పెడుతున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఎవరి లబ్ధి కోసం పదమూడు వందల ఎకరాల భూమి సేకరిస్తున్నారని ప్రశ్నించారు. కడుపు మంటతోనే ప్రజలు అధికారులపై ఎదురు తిరిగారన్నారు. సీఎం రేవంత్ కొడంగల్ రైతులకు క్షమాపణ చెప్పి ఫార్మా కంపెనీ వెనక్కి తీసుకోవాలని కోరారు.
వికారాబాద్ జిల్లాలో కలెక్టర్పై దాడి ఘటనను ఖండించారు ప్రభుత్వ ఉద్యోగులు. వరంగల్ హన్మకొండ కలెక్టరేట్లో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. దాడికి పాల్పడిన నిందితులని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మున్ముందు ఇలాంటి దాడులు జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు.
వైసీపీని మరోసారి టార్గెట్ చేశారు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల. అసెంబ్లీకి వెళ్లబోమంటూ మంకుపట్టు పట్టడం దేనికి సంకేతమని ప్రశ్నించారు. ప్రతిపక్ష హోదా ఇచ్చేదాకా అసెంబ్లీకి వెళ్లనని చెప్పడం సరికాదన్నారు. ప్రతిపక్ష హోదా దక్కకపోవడం జగన్ చేసుకున్న కర్మే అన్నారు. నవరత్నాల పేరుతో అన్ని వర్గాలను మోసం చేశారనే వైసీపీని జనం పదకొండు సీట్లకు పరిమితం చేశారన్నారు. జగన్కు అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేదా అంటూ నిలదీశారు.
జన్వాడ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. డ్రగ్స్ పరీక్షల్లో పాజిటివ్ వచ్చిన విజయ్ మద్దూరుపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. కొకైన్ డ్రగ్ తీసుకున్నట్టు తేలడంతో మోకిల పోలీసులు ఇప్పటికే ఆయనపై ఎన్డీపీఎస్సీ సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. దేశం విడిచిపోయే అవకాశం ఉండటంతో ముందస్తు జాగ్రత్తగా లుకౌట్ నోటీసులు జారీ చేశారు.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలంలోని రైస్ మిల్లులను సందర్శించారు ఎస్పీ శరత్ చంద్ర. ధాన్యం కొనుగోళ్ల తీరును దగ్గరుండి పర్యవేక్షించారు. మద్దతు ధర ఇస్తున్నారా అంటూ రైతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంవీఆర్ కన్వెన్షన్లో పోలీసు ఉద్యోగుల కోసం ఏర్పాటు చేసిన మెగా హెల్త్ క్యాంప్కు వెళ్లారు.
కర్నూలు జిల్లాలో యురేనియం తవ్వకాలపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. యురేనియం తవ్వకాలు ఆపేయాలని డిసైడ్ అయింది. యురేనియం నిర్ధారణ తవ్వకాల వ్యవహారాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లారు కూటమి ప్రజాప్రతినిధులు. ఎలాంటి తవ్వకాలు జరపబోమని సీఎం హామీ ఇచ్చినట్టు చెప్పారు ఎమ్మెల్యే శ్యాంబాబు.
అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ సిద్ధమైంది జార్ఖండ్. తొలి విడతలో పదిహేను జిల్లాల్లోని నలభై మూడు స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఉదయం ఏడు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరిగే పోలింగ్కు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎన్నికల్లో మొత్తం ఆరు వందల ఎనభై మూడు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఎన్నిక కోసం పదిహేను వేల మూడు వందల నలభై నాలుగు పోలింగ్ సెంటర్లు ఏర్పాటు చేసింది ఈసీ.
చెన్నై శివారులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఫుడ్స్ తయారీ కంపెనీలో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. అంబత్తూరు ఇండస్ట్రియల్ ఎస్టేట్లో జరిగిన ప్రమాదంలో భారీ ఆస్తి నష్టం జరిగినట్టుగా చెప్తున్నారు. ఫైర్ సిబ్బంది గంటల పాటు శ్రమించి మంటలను అదుపు చేశారు.
జార్ఖండ్, బెంగాల్లో ఈడీ అధికారులు దాడులు చేశారు. బంగ్లాదేశీయుల చొరబాట్లతో ముడిపడి ఉన్న మనీ లాండరింగ్ కేసులో సోదాలు చేశారు. రెండు రాష్ట్రాల్లో పదికి పైగా ప్రాంతాల్లో ఏకకాలంలో తనిఖీలు కొనసాగించారు.
జమ్మూ కాశ్మీర్ కార్గిల్లో భారీగా మంచు కురుస్తోంది. దట్టంగా కురుస్తున్న మంచుతో సోనామార్గ్ శ్రీనగర్ రహదారి మూసుకుపోయింది. రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో ప్రత్యేక యంత్రాలతో మంచును తొలగించి రూట్ క్లియర్ చేస్తున్నారు.
ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో యూపీపీఎస్సీ అభ్యర్థుల ఆందోళన కొనసాగుతోంది. ఆర్ఓ, ఏఆర్ఓ పరీక్ష ఫార్మాట్ మార్చాలంటూ ప్రయాగ్రాజ్లోని యూపీపీఎస్సీ కార్యాలయం ముందు ఆందోళన చేస్తున్నారు.
రాజస్థాన్ జైపూర్లో ఇద్దరు మొబైల్ టవర్ ఎక్కి నిరసనకు దిగారు. తమ వర్గానికి చెందిన బాలికపై లైంగిక దాడి, హత్య కేసును సీబీఐకి అప్పగించాలని డిమాండ్ చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు వారిని బుజ్జగించి సురక్షితంగా కిందకి దించారు.
ఉత్తరాఖండ్ హరిద్వార్లో గంగా ఘాట్లు భక్తులతో కిక్కిరిశాయి. దేవ్ ఉతాని ఏకాదశిని పురస్కరించుకుని గంగా నదిలో పుణ్యస్నానాలు ఆచరించారు. అనంతరం పరమశివుడికి పూజలు చేసి నదిలో దీపాలు వదిలారు.
జమ్మూ కాశ్మీర్ బండిపోరాలో భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. తప్పించుకున్న ఉగ్రవాదుల కోసం నాక్ మార్క్లో ఆర్మీ, జమ్మూ కాశ్మీర్ పోలీసులు సంయుక్తంగా గాలింపు చేపట్టారు.